గత వారం రోజులుగా ఇక్కడ కేటీఆర్ సార్ వచ్చిపోయిన తర్వాత నుండి ఒక రకమైన ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది BHUPALPALLY పట్టణంలో. ముఖ్యంగా మేము నిన్న ఒక ప్రెస్ మీట్ చూసినాం, మొన్న జరిగిన సంఘటన సంఘటనలను చూసినాం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి విషయం అంటే పేద ప్రజల షెడ్డు గులగొడతారు, అక్కడున్న వెనకాలన్న భూములు అమ్ముకోవడానికి. పాపం వాళ్ళకే వాళ్ళు ఈ కూలగొట్టింది ఎవరు తెలుసుకొని కూలగొట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్తే వారిని అరెస్ట్ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రాత్రి వరకు ఇదే అధికారం ఉన్న బలంతో నానా మాటలు అంటారు స్టేషన్లో. ఎక్కడ ఇది ప్రజాస్వామ్యమా, ఇది రాజరికం పాలనలో ఉన్నాం మనం? మా పంపు పక్కన అట్లనే జాగా ఉన్నది. మేము మొదటి నుండి చాలా క్లారిటీగా చెప్తా ఉన్నాం వాళ్ళకి, ఆ రోడ్డు శాంక్షన్ చేపించింది మేమే, మా నాయకుని ద్వారానే శాంక్షన్ చేపించినాం ఆ రోడ్డు. ఎందుకు ఇంతకాలంగా ఆగుతా ఉన్నది ఆ రోడ్డు? ఎందుకు నువ్వు ఇంత బలవంతంగా నువ్వు రాత్రి వచ్చి ఎందుకు అర్ధరాత్రి పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి వేపియాల్సి వచ్చింది? ఒక్కటే కారణం దానికి, ఎమ్మెల్యే గారికి ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో కొంతమంది ఆ వెనకాల బిల్డర్ అవతారాలు ఎత్తి బిల్డర్ వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. కేవలం అక్కడ నేను కేవలం వాళ్ళందరికీ క్లియర్ కట్గా చెప్పిన, నేను ముప్పై ఫీట్ల దారి ఇస్తే అఫీషియల్ దారి అవుతుంది కాబట్టి ముప్పై ఫీట్ల కంటే తక్కువ ఉండాలి. ఇరవై ఎనిమిది ఫీట్లో ఇరవై ఏడు ఫీట్లో ఉంటే రేపు అఫీషియల్గా దారి చూపించుకోవడానికి ఉండదు. నా సొంత జాగా ప్రజల కోసం ఇవ్వడానికే నేను అది ఒప్పుకున్నాను. అందుకోసమే నేను హైకోర్టుకు పోకుండా ఆగిన ఇన్ని రోజులు. నా నా దాంట్లో రోడ్ వేస్తారు, ఎందుకు వేస్తారండి? ఇది ఇరవై ఎనిమిది కాదంటే నీ నిన్ను ముందస్తు అరెస్ట్ అంటారు. ముందస్తు అరెస్ట్ చేయాలి, నాకు చెప్పుండొచ్చు కదా. ఇటువంటి తప్పుడు పనులన్నీ చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాన్ని మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాం.